పరుగులే పరుగులు. వాళ్ళు రియల్ లైఫ్ బ్యాటర్లు కాదు, వీడియో గేమ్ ఆటగాళ్లు. వాళ్ళు బౌలర్లు కాదు, కేవలం బౌలింగ్ యంత్రాలు. పరుగుల వరద పారిన సన్ రైజర్స్ వర్సెస్ ముంబై ఇండియన్స్ మ్యాచ్లో హోమ్ టీం హైదరాబాద్ 31 పరుగుల తేడాతో గెలిచింది. 278 పరుగుల రికార్డు లక్ష్యంతో బరిలోకి దిగిన ముంబై చాలా వరకు పోటీలో ఉన్నట్టే కనిపించినా 15, 16 ఓవర్లలో నెమ్మదించడం దెబ్బతీసింది. ఈ మ్యాచ్లో టాప్-5 హైలైట్స్ ఏంటో చూద్దాం. Number 1, sun Risers all-round ఊచకోత. టాస్ ఓడి బ్యాటింగ్కి దిగిన సన్ రైజర్స్లో మయాంక్ అగర్వాల్ తప్ప ప్రతి ఒక్క బ్యాటరు డ్యూటీ చేశాడు. క్లాసన్, హెడ్, అభిషేక్ శర్మ అందరూ 230కి పైగా స్ట్రైక్ రేట్తో బౌండరీల మీద బౌండరీలు బాదారు. ఎయిడెన్ మార్క్రమ్ కూడా ఆకట్టుకున్నాడు. సన్ రైజర్స్ 277 పరుగుల రికార్డు స్కోర్ సాధించింది. నంబర్ 2, పవర్ ప్లేలోనే ఆశ కల్పించిన రోహిత్ ఇషాన్. అసలు ఊహించడానికే కష్టమైన లక్ష్యంతో బరిలోకి దిగిన ముంబై రోహిత్ ఇషాన్ ధనాధన్ బ్యాటింగ్ వల్ల 3 ఓవర్లలోనే 50 సాధించింది. పర్లేదు, ఆశలు పెట్టుకోవచ్చని భరోసా ఇచ్చారు. నంబర్ 3, అదరగొట్టిన కుర్రాళ్లు నమన్ ధిర్, తిలక్ వర్మ. రోహిత్ ఇషాన్ అవుట్ అయినా సరే తెలుగు కుర్రాడు తిలక్ వర్మ హాఫ్ సెంచరీతో మరో యువ ప్లేయర్ నమన్ ధిర్ ఎక్కడా తగ్గలేదు. రిక్వైర్డ్ రన్ రేట్తో ధీటుగా పరుగులు సాధించారు. ముంబైని ఎప్పుడూ గేమ్లో ఉంచారు. సన్ రైజర్స్కు సులువుగా గెలుపునివ్వలేదు. నంబర్ 4, దెబ్బతీసిన 15, 16 ఓవర్లు. ఆ 2 ఓవర్లే ముంబైని దెబ్బతీశాయి. 2 ఓవర్లలో కలిపి 8 పరుగులే వచ్చాయి, ఓ వికెట్ పోయింది. ఇక్కడే కనీసం ఓ 25 పరుగుల తేడా కొట్టొచ్చినట్టు కనిపించింది. ఆ తర్వాత టిమ్ డేవిడ్ కాస్త లేటుగా హిట్టింగ్ ప్రారంభించినా సరే ఈ 2 ఓవర్ల లోటును పూడ్చలేకపోయాడు. నంబర్ 5, తీవ్రంగా నిరాశపరిచిన కెప్టెన్ పాండ్యా. బ్యాటింగ్కు స్వర్గధామం లాంటి పిచ్, టచ్ చేస్తే చాలా బౌండరీకి వెళ్ళిపోతుందా అన్నట్టుంది. అలాంటి పిచ్పై ఫినిషర్గా చెప్పుకునే హార్దిక్ పాండ్యా కేవలం 120 స్ట్రైక్ రేట్తో 24 మాత్రమే స్కోర్ చేశాడు. జట్టు విజయ అవకాశాలు ఘోరంగా దెబ్బతినడానికి మెయిన్ రీజన్ ఇది. మొత్తానికి ముంబై ఇండియన్స్ అసాధ్యాన్ని సుసాధ్యం చేసేలా కనిపించింది, కానీ త్రుటిలో మిస్. కానీ నెట్ రన్ రేట్ను భారీగా దెబ్బతీసుకోకుండా కేవలం 31 పరుగుల తేడాతోనే ఓడిపోవడం అభినందనీయం.